అన్న క్యాంటీన్ వల్ల బీదలకు సహాయం అవుతుంది, అది ఇది అని కూటమి ప్రభుత్వం చెబుతుంది. కానీ దీని వెనుక రాజకీయం ఖచ్చితంగా ఉంది, రాజకీయ ప్రయోజనం గురించి. ఎందుకని చెప్తే ఖచ్చితంగా అన్న క్యాంటీన్కి ఎవరు వస్తారు? నిమ్న జాతుల వాళ్ళు చాలా వరకు 70-80% వాళ్ళే వస్తారు. వాళ్ళ ఓట్లు ఇంతకుముందు జగన్కు వెళ్ళేవి. ఆ ఓట్లు ఖచ్చితంగా ఈ సానుభూతి ద్వారానన్నా ఆ ఓట్లు అన్న క్యాంటీన్ ద్వారా వాళ్ళు తింటారు కాబట్టి ఆ సానుభూతి ద్వారానన్నా ఖచ్చితంగా మళ్ళీ కూటమికి ఆ ఓట్లు పడతాయని ఒక ప్లాన్ ప్రకారం అన్న క్యాంటీన్ పెట్టారు. కానీ అన్న క్యాంటీన్ లేకున్నా కూడా ఇంతకుముందు బతికారు. కానీ ప్రస్తుతము ఈ వరదల ప్రభావంతో తిండి లేక చనిపోతున్నారు. ఆ వరదల కారణంగా ఆ ఇండ్లకు వెళ్ళి అసలు తిండి ఇచ్చేటోళ్ళు లేరు. అసలు అంత భయంకరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. అన్న క్యాంటీన్ పక్కన పెట్టండి ముందు. అన్న క్యాంటీన్ లేకున్నా కూడా ఇంతకుముందు ప్రజలు బతికారు. కానీ తిండి లేక చిన్నపిల్లలు, గర్భిణీలు చనిపోతున్నారు. వాళ్ళ గురించి ఆలోచించండి ముందు. అసలు ఈ డబ్బా కొట్టుకునే రాజకీయాలు పక్కన పెట్టండి. ఈ డబ్బా కొట్టుకునే రాజకీయాల ద్వారా ప్రస్తుతం ఏ విధంగా అయిందంటే ఒక రాజకీయ నాయకుడు వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు అని అంటున్నారు. కానీ సామాన్యులు తిండి లేక చనిపోతున్నారు. ఆ అన్న క్యాంటీన్లో వండేదేందో ఇప్పుడు ప్రస్తుతం ఆ అన్న క్యాంటీన్ ఎవరు కూడా వెళ్తలేరు. ఆ అన్న క్యాంటీన్లో వండిన అన్నాన్ని ఈ వరదల్లో చిక్కుకున్న వాళ్ళకు పెట్టండి, చాలా వరకు హెల్ప్ అవుతుంది, వాళ్ళ ఆకలి తీర్చినట్లు అవుతుంది, ఆకలి ద్వారా చనిపోయే సంఖ్య కూడా తగ్గుతుంది. ఖచ్చితంగా ఈ పని చేయండి ముందు.